ఎన్ఆర్జీఎస్ఎల్ చేస్తున్నారు.
నా పైన పడతావు కదా అనిల్ మేడం.
ఆయన తీస్తున్నారు.
నా పైన పడితే ఎట్లా?
Thank you. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గం బోన్వాయి ఎంజేపీ స్కూళ్ళు చూడడానికి వచ్చాం. నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకోవాలనేది అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తి. అప్పట్లో అంటే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా 107 ఎంజేపీ స్కూల్స్ ఉన్నాయి. అవన్నీ 107లో 105 తెలుగుదేశం ప్రభుత్వంలో తెచ్చిన స్కూల్స్. అందుకంటే బీసీ బిడ్డలు కూడా ఉన్నత చదువులు చదువుకోవాలి, కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా మన బిడ్డలు కూడా అన్ని రంగాల్లోనూ ముందు పోవాలనేదే ఆనాటి నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు కూడా అదే స్ఫూర్తితోనే రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్న 2014-19లో అనేక రెసిడెన్షియల్ స్కూల్స్ శాంక్షన్ చేశాం. ఆ శాంక్షన్ నేపథ్యంలోనే అప్పుడు ఎమ్మెల్యే, అప్పుడు మంత్రి అన్న కాలువ శ్రీనివాసులు అన్న గారు మా రాయదుర్గం వెనకబడిన ప్రాంతం, బీసీలు ఎక్కువగా ఉన్న ప్రాంతం, ఈ ప్రాంతానికి ఎంజేపీ స్కూల్ కావాలని చెప్పి పట్టుబట్టి ఇక్కడ ఒక బిల్డింగ్ శాంక్షన్ చేసి అన్నదాతలతో, ఇక్కడ రైతన్నలతో మాట్లాడి ఇక్కడ ఒక ఎంజేపీ స్కూల్ వస్తుంది, మన పిల్లలు బాగా చదువుకొని విద్యారంగంలో అందరూ పైకి వెళ్తారని అన్నగారి ఆదేశాల మేరకు రైతులు కూడా ఉచితంగా 6.5 ఎకరాల స్థలం కూడా ఇచ్చారు. 6.5 స్థలం ఇవ్వటం, ఈ స్కూల్కి కావాల్సిన బడ్జెట్ కూడా అప్పట్లోనే మనం శాంక్షన్ చేశాం. మరి మీరందరూ చూస్తున్నారు ఈ బిల్డింగులు కూడా ఏ స్థాయిలో నిలిచిపోయాయి. ప్రభుత్వం మారటంతో ఈ రంగుల రెడ్డి, ఈ 11 రెడ్డి, ఈ ద్రోహి బీసీ బిడ్డలు చదువుకోవడం కూడా ఇష్టం లేక ఈ బిల్డింగ్లు 5 సంవత్సరాలుగా ఇలా నిర్వీర్యమైపోయాయి. ఎలా ఉన్నాయో మీరే చూస్తున్నారు. మరి మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో కాలువ శ్రీనివాసులన్న గారు కలిసిన ప్రతి పూట అమ్మా ఎప్పుడు రాయదుర్గానికి వస్తావు, ఎప్పుడు రాయదుర్గానికి వస్తావు అని అడిగారు. ఎందుకు అర్థం కాలే 2 సార్లు. మూడోసారి అన్న అమ్మా ఎంజేపీ స్కూల్ ఉంది, మన బీసీ బిడ్డలు సుమారుగా 1000 మంది కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా ఇక్కడ చదువుకొని విద్యావంతులు కావచ్చు, అన్ని సదుపాయాలు కూడా అక్కడ మనం ఈ రోజు ఇక్కడికి వచ్చాం. గతంలోనే అన్నగారు చెప్పిన ప్రకారం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లాం. ఇలా మన ఉమ్మడి జిల్లాలో మాత్రమే నాలుగు ఎంజేపీ స్కూల్స్ ఇలా 85 to 82 75, 70 to 80% పూర్తి అయ్యి ఇలా నిర్వీర్యంగా ఉన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకెళ్లాం. సార్, కాలువ శ్రీనివాస్ అన్నగారు మరీ మరీ ఈ సంవత్సరం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి ఇది పూర్తి చేసి పిల్లలు.